ACI NEWS కి స్వాగతం.
అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ అండర్ పదిహేడు బాలికల హాకీ ఛాంపియన్షిప్ పోటీలు నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ పోటీలకు రాష్ట్రంలోని నెల్లూరు, కడప, అనంతపురం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కర్నూలు, శ్రీకాకుళం, గుంటూరు, ప్రకాశం జిల్లాల నుండి హాకీ క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీలు మూడు రోజుల పాటు జరుగుతాయని హాకీ అసోసియేట్ జిల్లా అధ్యక్షులు థామస్ పీటర్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఆనం మహేష్ రెడ్డి, ఆర్ఐపిఎస్కే మొహబూబ్ బాషా, అంతర్జాతీయ బాలికల క్రీడాకారులు వెంకటరామరెడ్డి, కాకినాడ పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి నిరంజన్, శ్రీకొలను స్కూల్ శ్రీనివాసులు, పీఈటీ అసోసియేషన్ అధ్యక్షుడు గురుప్రసాద్, కార్యదర్శి జగన్మోహన్, హాకీ ఛాంపియన్షిప్ రాష్ట్ర పరిశీలకులు భార్గవి, హాకీ నిర్వాహకులు థామస్ పీటర్ పాల్గొన్నారు.
సెవెంటీన్ బాలికల హాకీ ఛాంపియన్షిప్ నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి పదమూడవ తారీఖు వరకు నిర్వహించుకుంటున్నాం. మరి రాష్ట్ర స్కూల్ గేమ్ ఫెడరేషన్ వారికి, జిల్లా స్కూల్ గేమ్ ఫెడరేషన్ వారికి, మరి జిల్లా విద్యాశాఖ అధికారి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత గొప్ప టోర్నమెంట్ మాకు ఇచ్చి నిర్వహించమని వారు మాకు పర్మిషన్ ఇచ్చారు. వారికి నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ పోటీలో రాష్ట్ర నలుమూలల నుంచి పదమూడు జిల్లాలు టీమ్స్ మొత్తం రెండు వందల యాభై మంది ఈ పోటీలో పాల్గొంటున్నారు. ఈ పోటీలు లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో జరుగుతాయి. మరి ఈ పోటీల్లో జిల్లా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహిస్తూ ఉన్నాం. మూడు రోజులు జరిగేటువంటి ఈ పోటీల్లో చక్కటి ప్రతిభ కనబరిచినటువంటి క్రీడాకారిణిని ఆ, జాతీయ స్థాయి పోటీలకు పంపడానికి ఎంపిక జరుగుతుంది. మరి ఈ ఎంపిక విషయంలో చక్కటి నిష్ణాతులైనటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు, హాకీ వ్యాయామ ఉపాధ్యాయులు టీంని సెలెక్ట్ చేయబోతున్నారు. మరి దానికి కూడా ఇక్కడే కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తాం. మరి ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి అన్ని జిల్లాల వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి డిఎస్డిఓ గారు, ఒలింపిక్ అసోసియేషన్ వారికి, జిల్లా పీఈటీ అసోసియేషన్ వారికి, జిల్లా స్కూల్ గేమ్స్ వారికి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరూ కూడా చక్కటి భోజన వసతి మరి ఆ క్రీడా- నేను ఏర్పాటు చేసి ఉన్నాం. ఈ వసతి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల దర్గామెట్ నందు మరి ఈ క్రీడా పోటీలు నిర్వహించడానికి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వేదికగా అయింది. మరి ఈ పోటీలు చక్కగా జరుగుతాయని మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నా.
పేరు L Bhargavi, physical education teacher, Z P H S Kammakandriga, Tirupati. నేను ఇక్కడికి స్టేట్ అబ్జర్వర్ గా అండర్ సెవెంటీన్ గర్ల్స్ కి రావడం జరిగింది.
అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ ఆఫ్ ఫెడరేషన్ కి వేదిక అయినటువంటి నెల్లూరు డిస్టిక్ లో మూడు రోజులుగా జరుగుతున్నటువంటి under seventeen girls hockey tournament కి ఆర్గనైజర్ అయినటువంటి థామస్ గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇక్కడ మొత్తం పదమూడు జిల్లాల నుంచి రెండు వందల యాభై ఆరు క్రీడాకారులు, అంటే అమ్మాయిలు రావడం జరిగింది. వీళ్ళకి లీగ్ కమ్ నాకౌట్ బేస్ లో మూడు రోజులుగా సెలక్షన్స్ అనేది జరుగుతుంది.
నెల్లూరు వెస్ట్ గోదావరి టీముల మధ్య మ్యాచ్ జరగబోతుంది.
ఎవరైతే మంచి ప్రతిభ కనబరుస్తున్నటువంటి క్రీడాకారులను స్టేట్ లో ఉన్నటువంటి కమిటీస్ ని ఎన్నుకొని వాళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది.
అతిథులు ఈనాటి ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ ఆనం మహేష్ మహేష్ రెడ్డి గారిని వచ్చి,
వీళ్ళు జాతీయ స్థాయిలో ఈ నెల ఇరవై ఏడో తేదీన రాంచీలో జరుగుతున్నటువంటి నేషనల్ మీట్ లో పాల్గొనడం జరుగుతుంది.
శ్రీ వెంకటరామరెడ్డి గారు అంతర్జాతీయ వాలీబాల్ క్రీడాకారులు, అదేవిధంగా క్రీడలు వారు.
అదే విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్జిఎఫ్ సెక్రటరీ అయినటువంటి ఏపీ భానుమూర్తి రాజు గారికి నేను ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాను.
మరి నెల్లూరు జిల్లా క్రీడాకారులను పరిచయం చేసుకుంటాను. ముందుగా మరి ఫిజికల్ డైరెక్టర్స్ నెల్లూరు జిల్లా సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ ఉన్నారు పద్మ, సురేఖ, Malini.
ఒక క్రీడాకారిని అయినటువంటి నాకు ఈ యొక్క అబ్జర్వర్ అనే పదవిని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ మూడు రోజులు జరుగుతున్నటువంటి కార్యక్రమాలను ఎలాంటి ఇబ్బంది లేకుండా రిజల్ట్స్ ఇచ్చి వీళ్ళనందరినీ కూడా మంచి టీం తీసుకుని వెళ్ళి జాతీయ స్థాయిలోకి ఆడడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్నటువంటి ఆ ఆర్గనైజర్స్ ఇక్కడ మంచి గ్రౌండ్ ఫెసిలిటీ ఇవ్వడము, ప్రతి ఒక్క టీముకి అకామిడేషన్, వాళ్ళకి భోజనాలు, తర్వాత వసతి అన్ని కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
Umpire
అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి deputation of P E Ts and P Ds వాళ్ళ యొక్క కర్తవ్యంగా వాళ్ళు ఇక్కడ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.
West Godavari district.
అదే విధంగా మెడికల్ సిబ్బంది కూడా ఇక్కడ చాలా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చూస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి coaches, managers కూడా వాళ్ళ యొక్క పిల్లలని మంచిగా ఆడిపించి ఆ జిల్లా స్థాయిలో ప్రతిభ కనిపించడానికి ప్రయ చేస్తున్నారు.
All team coaches and manager managers meeting ఉంది, డయాస్ దగ్గరికి రావాలి. Coaches, manager.
ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
నెల్లూరు జిల్లా ఒలింపిక్స్ అధ్యక్షులు గౌరవనీయులు ఆనం మహేష్ రెడ్డి గారు, అలాగే వాలీబాల్ ప్రిన్సిపల్ వెంకటరామరెడ్డి గారు, అలాగే నెల్లూరు జిల్లా వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘ అధ్యక్షులు వారు గాదం శ్రీనివాసులు గారు, వాసు గారు, అబ్జర్వర్ సుభాషిణి మేడం గారు, అలాగే నెల్లూరు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ కార్యదర్శి గురుప్రసాద్ గారు మరియు మా మిత్రులు రవిరాజ్ గారు. ఈ క్రీడలకి అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి బాలికల పదిహేడు సంవత్సరాల పాఠశాల క్రీడా పోటీలకు వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన క్రీడాకారులందరికీ స్వాగతం, సుస్వాగతం.
క్రీడాకారులుగా హాకీ ఈ క్రీడను మీరు ఎన్నిక చేసుకోవడమే మీ యొక్క గొప్ప అదృష్టంగా భావించాలి. ఎందుకంటే భారతదేశంలో హాకీకి ఉన్నంత ప్రాధాన్యత ఏ క్రీడకి లేదు. ఎందువల్లంటే ఒలింపిక్స్లో భారతదేశం ఒక ప్రాధాన్యత, కీర్తి ప్రతిష్టలు ఎన్నో సంవత్సరాలు ఎగురవేసిన గొప్ప ఘనత మన హాకీ క్రీడకు సంబంధించిందని మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను. అందులో మన జాతీయ క్రీడ కూడా ఈ హాకీ క్రీడే. ఈ క్రీడాకారులో ముఖ్యంగా మనం జాతీయ క్రీడా దినోత్సవం కూడా ఈ హాకీ క్రీడలోని ప్రఖ్యాత వ్యక్తి అయినటువంటి ధ్యాన్ చంద్ గారి పేరు మీద జరుపుకుంటాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ప్రియమైన క్రీడాకారులారా, క్రీడలు ఆడితే మనం చదువులో వెనకబడిపోతామనే ఒక చిన్న అపోహ ఉంది. ప్రపంచంలో ఏ రీసెర్చ్ కూడా అది ప్రూవ్ చేయలేదు. క్రీడాకారుడు క్రీడలు చూపించిన ఆసక్తి విద్యలో కూడా చూపిస్తే వాడు వండర్స్ చేస్తారు. కాకపోతే మన ఆసక్తి క్రీడల మీద ఉంటుంది కాబట్టి చదువులో కొంచెం మనం కాన్సన్ట్రేట్ చేయలేకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఏదో ఒక క్రీడ మీరు మీ ఫ్రెండ్స్ కలిసి ఆడుతూ ఉంటే ఆరోగ్యకరమైన జీవితాన్ని గడిపే అవకాశం ఎంతో ఉంది. ఆటల ద్వారా మంచి ఆరోగ్యం వస్తుంది. అలాగే శారీరక శ్రమ ద్వారా మీరు ఉన్నతమైన భవిష్యత్తు చేరడానికి ఎన్నో అవకాశాలు ఉంటున్నాయి. అలాగే క్రీడలనే కానీ వృత్తిగా స్వీకరిస్తే మనం ఎన్నో గొప్ప గొప్ప చదువుకొని ఎంతో ఉన్నత విద్యావంతులై ఎంతో ఉన్నతమైన పదవులు స్వీకరించి ఎంతో ఆనందంగా ఎంతో ధనార్జన చేసే వాళ్ళతో పోల్చుకుంటే క్రీడాకారుల కంటే ఎక్కువ ఎవరూ సంపాదించట్లేదు ఈ భూమి మీద. క్రీడాకారులు అత్యధికంగా సంపాదిస్తున్నారు. సో గౌరవ ప్రభుత్వం కూడా ఈ క్రీడా కోటాని రెండు శాతం ఉన్నదాన్ని ఇప్పుడు మూడు శాతం చేసింది. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు క్రీడాకారులు ఒక ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తే ఎంత ఇస్తారు తెలుసా? నగదు ప్రోత్సాహకం ఎంత ఉంటుంది? ఐదు కోట్ల రూపాయలు. చూడండి, ఇది ఐదు కోట్లు చిన్న అమౌంట్ కాదు కదా. కానీ ఒలింపిక్ పతకం సాధించితే ఐదు కోట్ల రూపాయలు సాగొచ్చినట్లు. కాబట్టి మీరు చిన్న వయసులోనే బాగా ఆడి ప్రాక్టీస్ చేసి మంచి మంచి విజయాలు సాధిస్తే క్రీడల ద్వారా కూడా విద్యా అవకాశాలు ఎంతో చక్కగా ఉంటున్నాయి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో భాగంగా ఒక మంచి డాక్టర్గా స్థిరపడాలంటే మీరు కష్టపడి చదివి పరీక్ష రాసి మంచి మార్కులతో జాతీయ స్థాయిలో ర్యాంక్ వచ్చి
పేరు పేరున all the best and good luck. Play like a sports, play with a sportsman spirit. ప్రతి ఒక్కరు కూడా మీ జిల్లాకి మంచి పేరు తెచ్చేటట్టు స్పోర్ట్స్మెన్ స్పిరిట్తో ఆడాలి. ఇక్కడ ముఖ్యంగా ఇంకొకటి నేను చెప్పాల్సింది అనుకునేది, ఈ పీఈటీలు అనేది, ఫిజికల్ టీచర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళు లేకపోతే ఏ స్పోర్టు, ఏ గేమ్ కూడా జరగదు. వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మరి ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మా థామస్ పీటర్, ఆయన లేకపోతే ఏ గేమ్స్ కూడా జరగవు. నేను ప్రతిసారి చిన్న నా చిన్ననాటి స్నేహితులు వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కటి కూడా kudos to Thomas Peter. Is a great man who organize very well. ప్రతి ఒక్కటి కూడా నిబద్ధతతోటి, కార్య కార్యదీక్షతోటి థామస్ పీటరు చేస్తారు. అందులో వారి వైఫ్ కూడా స్పోర్ట్స్ మెన్ లో నేషనల్స్ ఆడారు, వీరు నేషనల్స్ ఆడారు. అందరికీ స్పోర్ట్స్ గురించి బాగా తెలుసు. ఫ్రమ్ చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళందరూ స్పోర్ట్స్ మెన్. అదేవిధంగా మా సెక్రటరీ గురుప్రసాద్, మా మిత్రులు, వారు కూడా ప్రతిసారి నాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీరు క్రీడల్ని కొద్దిగా చూడండి, నేను ఎప్పుడు మీ ఏమనుకుంటాను, ఏది ఏదైనా కానీ ముందు ప్రోత్సహిస్తానని చెప్పి నేను వారికి కూడా సభాముఖంగా చెప్పుకున్నాను. కానీ ఈరోజు ఈ గేమ్ నెల్లూరుకి రావడం మాకందరికి కూడా, నెల్లూరు వాసులకు అందరికి కూడా ఈ స్కూల్ గేమ్స్ థామస్ పీటర్ తీసుకురావడం.
స్కూల్ గేమ్స్ అంటే ఇది తొలి అడుగు అవుద్ది. నేను నైన్టీన్ సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్లో తమిళనాడు నుంచి రిప్రజెంట్ చేశాను స్కూల్స్. అక్కడ హాస్టల్లో ఉండేవాడిని. మా ఫాదర్ ఇక్కడి నుంచి వచ్చి వార్డెన్కి చెప్పేవాడు, మా అబ్బాయి ఆడకూడదండి, ఇంజనీరింగ్ చేయాలా. నేను ఈవెన్ ప్లే టైంలో కూడా తీసుకొచ్చే వార్డెన్ నన్ను ఆ ప్లే అవర్స్లో కూడా చదివించేవాడు. సో కొద్ది రోజులు అట్లా ఉండేవాడు. తర్వాత మళ్ళా వెళ్ళిపోది స్పోర్ట్స్. అంటే మాకు హాస్టల్లో ఓన్లీ వాలీబాల్ ఉండేది. సో ఆ విధంగా నేను ఈ స్పోర్ట్స్ ఫీల్డ్లోకి ఎంటర్ అయినాను. నైన్టీన్ ఎయిటీలో National School Games Jammu and Kashmir శ్రీనగర్లో జరిగినప్పుడు తమిళనాడు కంటింజెంట్కి నేను ఫ్లాగ్ బేరర్ని, తమిళనాడు టీం క్యాప్టెన్గా వ్యవహరించాను. సో ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నా పాత విషయాలన్నీ నెమరేసుకుంటూ నేను ముఖ్యంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, పేరెంట్స్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ ఎడ్యుకేషన్లో వాళ్ళు నైంటీ పర్సెంట్ అబవ్ ఉంటే వాళ్ళు ఎడ్యుకేషన్ సైడ్ వదిలేయచ్చు. దానికన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి కంపల్సరీ మీరు స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తే ఆ స్పోర్ట్స్లో తప్పకుండా రాణిస్తారు. నేను నా యావరేజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండింది స్పో మార్క్స్ అప్పుడు స్కూల్లో. సో నేను ఈ క్రీడా రంగాన్ని ఎంచుకొని, మా స్కూల్ నుంచి కూడా చాలామంది క్రీడాకారులు బయటికి వచ్చారు, కానీ తర్వాత వాళ్ళు కంటిన్యూ చేయలేకపోయినారు. మీకు ఒక ఎయిమ్ అనేది ఉండాలా. స్కూల్లో ఆడేటప్పుడే నేను తమిళనాడులో అప్పుడు స్కూల్లో ఆడేటప్పుడు ఫైవ్ లెటర్స్ నేను ధరించాలనేది ఉండేది. ఫైవ్ లెటర్స్ అంటే ఇండియా అని.
ఆ బనీన్ నేను వేసుకోవాలనే కోరిక.
మేమందరం భారతీయులము, భారత భారతదేశ కీర్తి పతాకాన్ని ఎగరవేస్తామంటూ ముందుకు సాగుతున్నారు. మరి అరవై తొమ్మిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ బాలికల championship under seventeen years. The next contingent from అరవై అడుగుల మువ్వన్నెల భారతదేశ కీర్తి పతాకాన్ని ఎగురవేస్తున్నటువంటి చిన్నారులు జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ దర్గామిట్ట వారు. మరి మేమంతా భారతీయులము, భారతదేశం కొరకు మేము అంటూ ఈ యొక్క పొడవాటి జెండాను పట్టుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. అరవై తొమ్మిదవ School Game Federation under seventeen hockey championship నందు పాల్గొంటున్నటువంటి పదమూడు అనంతపురం శాతవాహనులు, మౌర్యులు, గంగులు, చాళుక్యులు వ్యాపార రంగంలో ముఖ్య స్థానంలో ఉంది. రాయలసీమ సాంప్రదాయాలు, ఉగాది, సంక్రాంతి సంబరాలలో ఉన్నటువంటి మరి కదిరి నరసింహస్వామి దేవాలయం, విరూపాక్ష వీరభద్రస్వామి దేవాలయం అనేటువంటి పురాతన ఆలయాలతో చరిత్రకు ప్రతీకలు. Next contingent from Chittoor. Chittoor Andhra Pradesh, Tamil Nadu, Karnataka మూడు సరిహద్దు రాష్ట్రాల సంస్కృత సమ్మేళనంతో ఏర్పడినటువంటి గొప్ప చారిత్రక నేపథ్యం కలిగింది చిత్తూరు. ఇది కూచిపూడి నృత్యము, బౌద్ధ సంస్కృత గ్రంథాలు, బౌద్ధ కళలు, వారసత్వ సంపదలు కలిగినటువంటి జిల్లా. పొన్నూరు, పెద్దకాకాని, చిలకలూరిపేట, రేపల్లె, బాపట్ల వంటి ప్రాంతాలు. నెక్స్ట్ కాంటింజెంట్ కడప. కడప ప్రస్తుతం వైఎస్ఆర్ కడపగా పేర్కొన్న గొప్ప చారిత్రక కడప అని పిలిచేవారు. బ్రిటిష్ పాలన పంతొమ్మిది వందల కడప జిల్లా ఇరవై ఐదులో ఏర్పడినటువంటి జిల్లా. మరి కూచిపూడి గ్రామం భారతీయ నృత్య సాంప్రదాయానికి కేంద్రము. కొండపల్లి జిల్లా పాత స్థలాలలో కొల్లేరు కర్నూలు జిల్లా క్రీడాకారులు వారి యొక్క గౌరవాన్ని సమర్పిస్తున్నారు, గౌరవ వందనాలు సమర్పిస్తూ ముందుకు సాగుతున్నారు. కర్నూలు జిల్లా రాయలసీమ ప్రాంతంలో పురాతన చారిత్రక రాజకీయంగా అత్యంత కీలకమైన జిల్లా. నంద్యాల, ఆదోని, బనగానపల్లె ప్రాంతాలు వ్యవసాయంలో మరియు మంత్రాలయ ప్రకాశం జిల్లా. ఒంగోలు ప్రాంత ప్రపంచ ప్రసిద్ధి ఒంగోలు గేదెలకు నిలయం. పట్నం ప్రసిద్ధ స్థలాలు. మరి ఉత్తరాంధ్రలో ఒక ముఖ్యమైన పట్టణ కేంద్రం కొనసాగుతుంది. బొబ్బిలి యుద్ధం జిల్లా చరిత్రలోనే అతి ముఖ్యమైన సంఘటన. మరి విజయనగరం క్రీడాకారులు Visakhapatnam, the next contingent from Visakhapatnam.
ఇప్పుడు విశాఖపట్నం ఆలయం ఉండేదని కాలక్రమేణా అది సముద్రంలో కలిసిపోయిందని నమ్మకం. విశాఖపట్నం నేడు అతి పెద్ద మరియు ముఖ్యమైన పారిశ్రామిక పర్యాటక మరియు నౌకాదళ నగరముగా నిలిచింది. విశాఖపట్నం క్రీడాకారులను వారి యొక్క గౌరవ వందనం సమర్పిస్తారు. పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి క్రీడాకారులు వారి గౌరవం సమర్పిస్తున్నారు. పంతొమ్మిది ఇరవై ఐదులో అధికారంగా పశ్చిమ గోదావరి జిల్లా ఏర్పడి మరి ప్రముఖ పుణ్యక్షేత్రాలు ద్వారక తిరుమల, జంగారెడ్డిగూడెం, పెద్దకొత్తూరు, నెల్లూరు, సింహపురి, విక్రమసింహపురి నేడు మరి ఆతిథ్యం ఇస్తున్నటువంటి జిల్లా విక్రమసింహపురి, కృష్ణపట్నం, ఓడరేవు మరియు ఎన్నో చారిత్రాత్మక ప్రదేశాలు కలిగినటువంటి మరి చేపల పులుసు అంటే మరి
Seventeen years girls hockey tournament for the year two thousand twenty-five is hereby open.
చెప్పండి. We swear that we will take part in the sixty-ninth Hockey S G F Andhra Pradesh Under seventeen year girls hockey tournament for the year two thousand twenty-five with the loyal competitions, respecting the rules and regulations which govern them, and we are desirous of participating in them. In the true spirit of sportsmanship, for the honor of
వస్తున్నటువంటి క్రీడా జ్యోతిని స్వాగతం పలుకుతాం. క్రీడల్లో మరి చక్కగా మనం పతకాలు గెలుచుకుంటూ మన భారతదేశ కీర్తి పతాకాన్ని ఎగురవేయాలి అనేటటువంటి ఉద్దేశంతో మరి ఈ క్రీడా ప్రాంగణంలో క్రీడా జ్యోతి వెలుగుతూ, అదేవిధంగా ఇక్కడ జరిగేటటువంటి అరవై తొమ్మిదవ school game federation under seventeen బాలికల హాకీ ఛాంపియన్షిప్ దీపమానంగా జరగాలని చెప్పేసి మరి మంచి ఒక శుభ సూచకంగా ఈ యొక్క క్రీడా జ్యోతి మన మధ్యలో వస్తుంది. అందరూ ఇంకా చక్కగా మరి ఈనాటి ముఖ్య అతిథులు మరి విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి వారికి మరి క్రీడా జ్యోతిని మరి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారు మరి అదే విధంగా ఏ విధంగా అయితే చిన్నారులను ఆశీర్వదిస్తూ ఆశీర్వచనం మరి ఈ క్రీడా జ్యోతిని వెలిగిస్తూ మరి ఏ విధంగా అయితే ఆ ఫ్లేమ్ ఎట్ట ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మన యొక్క క్రీడా భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో మరి ఈ క్రీడా ప్రాంగణంలో ఈ యొక్క క్రీడా జ్యోతిని వెలిగించడం జరుగుతుంది. సరే, అందరూ క్లాప్స్ క్లాప్స్ కొడుతూ చక్కగా మరి కొద్ది సెకండ్లోనే క్రీడా జ్యోతిని మరి మనం వెలిగించుకుంటూ చక్కగా మన రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా మనం ఇక్కడ జరిగేటటువంటి ఈ యొక్క క్రీడా మరి ఏ విధంగా అయితే ఛాంపియన్షిప్, హాకీ ఛాంపియన్షిప్ దేదీప్యమానంగా వెలగాలని చెప్పేసి మరి చక్కగా నిర్వహించుకోవాలని చెప్పే ఉద్దేశంతో క్లాప్. Thank you sir. ఈనాటి ముఖ్య అతిథి శ్రీ ఆనం మహేష్ రెడ్డి గారు, వారు క్రీడా జ్యోతిని వెలిగించి ఈ యొక్క పోటీలను ప్రారంభించారు. Thank you sir. ఇక్కడ క్రీడా జ్యోతి వెలిగించిన తర్వాత ఫోటో సెషన్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా వేదిక మీదకు రావాల్సిందిగా సాదరంగా స్వాగతం పలుకుతూ మరి
అందుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ ప్రత్యేక అతిథులు ఇంటర్నేషనల్ వాలీబాల్ ప్లేయర్ శ్రీ వెంకటరామరెడ్డి గారు కూడా మేముంటే అన్ని ఈనాటి టోర్నమెంట్ డైరెక్టర్ శ్రీ అదేవిధంగా రవిరాజా గారు, కాకినాడ హాకీ అసోసియేషన్ కార్యదర్శి శ్రీ పోటీల నిర్వహణలో మనకి ఉన్నాం. అదేవిధంగా మా ఉపాధ్యాయ అధ్యక్షులు శ్రీ వాసు గారు కూడా మెమంటో అందుకోవాల్సిందిగా నృత్యాన్ని మనకి ప్రదర్శించినటువంటి శ్రీ లలితాంబ
ఫైజా సిక్స్త్ క్లాస్ సార్ మరి ఆధ్వర్యంలో జరిగినటువంటి టోర్నమెంట్లో గ్వాలియర్లో పి లిఖిత సెవెంత్ క్లాస్ శ్రీ లలితాంబ సంగీత నృత్య పాఠశాల మరి డ్యాన్స్ టీచర్ అయినటువంటి పిండి గాయత్రి రన్ చేస్తూ మరి బీటెక్ చదువుతూ మరి చక్కగా మరి సమాజంలో భరతనాట్యము యొక్క విలువల్ని.
సార్ ప్రతి ఒక్కరికి నేను.
యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ.